Welcome to VVB 9 news channel. ఎన్టిఆర్ జిల్లా జగ్గయ్యపేట అంగన్వాడీ చిన్నారులకు పలుకులు పంపిణీ. స్థానిక 14వ వార్డు అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులకు పలకలు, బలపాలు, బిస్కెట్లను, గర్భిణీ స్త్రీలకు పండ్లు కాకరపర్తి సోమేశ్వరరావు తన పుట్టినరోజు సందర్భంగా అందజేశారు. గురువారం అంగన్వాడీ కేంద్రంలో కొత్త గర్భిణీల నమోదు, ఎర్లీ రిజిస్ట్రేషన్ కార్యక్రమంలో పాల్గొన్న ఎన్టీఆర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం మీడియా కమిటీ చైర్మన్ సోమేశ్వరరావు గర్భిణీలు, చిన్నారులకు పలకలు, బలపాలు, బిస్కెట్లు, పండ్లు అందజేశారు. అనంతరం ఎంపీపీ పాఠశాల విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్స్, బిస్కెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు కొత్త మాసు రామారావు, కొత్త పురుషోత్తం, పేరూరి నరసింహారావు, గెల్లా పూర్ణ, జి ధనుంజయ్, వస నాగమణి, దారా సూర్యకళ, ఎం లక్ష్మి, అంగన్వాడీ కార్యకర్తలు లక్ష్మీకాంతమ్మ, అనంత లక్ష్మి, ANM Vijayashanti, ASHA worker Kanakadurga, MPP school ప్రధానోపాధ్యాయురాలు నాగమణి, వల్లి శ్రీవిద్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రక్షిత రా నాన్న, రక్షిత.
మనకి ఈ రోజు సోమేశ్వరరావు గారి బర్త్డే అవటం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మేమంటూ ముందుకు వస్తామండి, మీకు ఏమేం కావాలో చెప్పండి అని ఎప్పుడూ మమ్మల్ని భుజం తట్టి అడుగుతూనే ఉంటారు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఎన్నో చేయాలని చెప్పి మా తరపున, మా ఏరియా తల్లుల తరపున, పిల్లల తరపున కూడా సోమేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన సోమేశ్వరరావు గారి బర్త్డే సందర్భంగా మా గర్భిణీలకి కొన్ని ఫ్రూట్స్ అందజేయండి. వాళ్ళ ఫ్రూట్స్ అయితే వాళ్ళు తీసుకునే వాటిల్లో వాళ్ళకి హెల్త్కి మంచిది కాబట్టి ఫ్రూట్స్ ఇస్తానన్నారు. గవర్నమెంట్ ఇచ్చే ప్రతి నెల కూడా మేము వాళ్ళకి ఇచ్చే ఐటమ్స్ ఇవి 5 రకాల ఐటమ్స్ ఇస్తూ ఉంటామండి. 2 కిలోల రాగి పిండి, కేజీ అటుకులు, పావు కేజీ చిక్కీ, పావు కేజీ ఖర్జూరాలు, పావు కేజీ బెల్లం, ఇవన్నీ ప్రతి నెల వాళ్ళకి అందిస్తాం. ఎందుకంటే ఇక్కడ నుంచి వాళ్ళు వాళ్ళతో పాటుగా వాళ్ళ కడుపులో ఉన్న బిడ్డకి కూడా అదనపు ఆహారం తీసుకోవాలి. ఒక్కళ్ళకే కాకుండా ఇద్దరికి సరిపడా ఆహారం తినాలి. కాబట్టి ఎలాంటి ఆహారం తీసుకోవాలనే దాని మీద మేము అవగాహన ప్రతిరోజు.